అందరికీ నమస్తే అండి. శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఈ రోజు అయితే నాలుగో శుక్రవారం అనమాట. నేను ఇంట్లో పూజ ఎలా చేసుకున్నాను, పూజ గది ఎలా అలంకరించుకున్నాను అనేది ఈ వీడియోలో పూజ గది అలంకరించుకున్నది ఎలా ఉన్నది మా పూజ గది అనేది చూపిస్తానండి. పూజ విధానం అదంతా చూపించాలి అంటే వీడియో అయితే చేయలేదండి, జస్ట్ పూజ గదిని అలా చూపిస్తాను. ఇంకొక విషయం ఏంటి అంటే మనకి ఈ తామర పువ్వులు అనేవి ఇలా మొగ్గలాగా ఉంటాయి కదండి. చాలా మంది ఏం చేస్తున్నారంటే, మేము రీసెంట్ గా తిరుపతి వెళ్ళామండి. తిరుపతి వెళ్ళినప్పుడు అక్కడ అలివేలు మంగాపురం అని చెప్పేసి అక్కడ అమ్మవారి దర్శనానికి అలివేలు మంగాపురం అయితే వెళ్ళామండి. అక్కడ తామర పువ్వులు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఇలా విప్పుతున్నారనమాట. ఇలా మొత్తం ఇలా ఇంకా మొగ్గు ఉంటుంది కదండి, ఈ మొగ్గని ఇలా విప్పేస్తున్నారు. ఇలా విప్పేసి ఆ మధ్యలో ఉండే మనకి ఆ తామర పువ్వు లోపల ఉండే ఈ గద్దెలాగా ఉంటుంది కదండి, అది ఇలా కనపడేటట్లు ఇలా అంటే ఈ లీవ్స్ అనేవి ఇలా అనేసి ఇలానే పెడుతున్నారనమాట. మనకి వైట్ కలువ పూలు అయినా కానివ్వండి, అంటే వైట్ తామర పూలేనండి, కలువ పూలు వేరు తామర పూలు వేరు. ఇవైతే తామర పూలు అండి. నా దగ్గర కలువ పువ్వు కూడా నేను కొన్నానమాట చెట్టు, అది కూడా ఆ మొక్కను కూడా చూపిస్తాను మీకు ఈ వీడియోలోనే, చిన్న వీడియో యాడ్ చేస్తాను చూడండి. ఇది వచ్చేసి తామర పువ్వు అనమాట. ఇలా విప్పి మన చేతికి ఇస్తున్నారనమాట. వాళ్ళు వచ్చేసి ఏం చెప్తున్నారంటే యాభైకి రెండు, వందకి నాలుగు అని చెప్పేసి అలా అమ్ముతూ ఉన్నారండి. ఇలా విప్పి ఇస్తున్నారనమాట. తీసుకునే వాళ్ళందరూ కూడా ఇలానే తీసుకుంటున్నారు. నిజానికి నేను కూడా వాళ్ళు ఇలానే విప్పి నాకు ఇచ్చారు, నేను కూడా ఇలానే తీసుకున్నాను అనమాట. తర్వాత నేను తీసుకున్న తర్వాత ఎప్పుడైతే నేను వాళ్ళు నాకు ఇలా విప్పి ఇచ్చారో నేను దాన్ని ఏం చేశానంటే మళ్ళీ మొగ్గలాగానే చేశానన్నమాట. ఇలా మామూలుగా మనకి మొగ్గలు ఉంటాయి కదండి, ఇట్లా మొగ్గలు, ఇప్పుడు ఈ మొగ్గలు ఎలా ఉన్నాయి, ఇలా ఉన్నదాన్ని ఇలా మొగ్గలాగా చేశానండి. ఇప్పుడు నేను వీడియో ఏంటి అంటే చాలా మంది ఇళ్లలో కానివ్వండి, టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కానివ్వండి, మనకి ఇలా మొగ్గలు ఇవ్వటము లేదా ఇలా విప్పి ఇస్తారు. కానీ ఇంకొక పద్ధతి ఉంటుందండి. అలా మీరు పువ్వు పెడితే నాలుగైదు రోజులైనా కూడా మనకి పువ్వు వడిలిపోయినా కూడా చూడటానికి పువ్వు లాగానే ఉంటుందండి. ఈజీ పద్ధతిలో చేసుకోవచ్చు, ఎవరైనా ట్రై చేస్తే వస్తుందండి, కష్టమైతే కాదనమాట. నేను ఆ లైన్లో నిలబడ్డ ఆ పదిహేను నిమిషాలు నా దగ్గర ఉన్న మూడు పువ్వులు కూడా నేను ఇలా ఇలా క్రాస్గా మడతపెట్టి మళ్ళీ దీన్ని ఇలా క్రాస్ అనమాట, ఇలా మడత పెడుతూ నేను తయారు చేసిన కల్వ పువ్వుని చూపిస్తున్నానండి. ఇలా పెట్టానమాట. ఇలా పెట్టడం వల్ల మనకి త్రీ ఫోర్ డేస్ అయినా అది చక్కగా అలాగే ఉంటుంది. ఆ లైన్లో నిలబడ్డ వాళ్ళందరినీ నేను చూశానండి. ఇలా ఇచ్చిన ఫ్రెష్ పువ్వు అమ్మవారి దగ్గరికి, అమ్మవారి పాదాల దగ్గరికే కానివ్వండి, లేదు అంటే అమ్మవారి దగ్గరికైనా కానివ్వండి, వెళ్ళేలోపు మొత్తం కూడా వడిలిపోతుందండి. చాలా మంది నేను చాలా వరకు చూశానన్నమాట. ఇలా మనం కొంచెం ఓపిక చేసుకొని ఇలా క్రాస్గా మడత పెట్టి ఇలా ట్రై చేయండి మీరు, నిజంగా బాగా అనిపిస్తుంది. నాకైతే బాగా అనిపిస్తుందండి. ఇలా మనం పెడితే కూడా ఇప్పుడు వచ్చేది వినాయక చవితి, దుర్గా నవరాత్రులు వస్తున్నాయి కదండి, ఇలా ట్రై చేయండి. మా కమ్యూనిటీలో మేము ఇక్కడ వినాయకుడి నవరాత్రులు కానివ్వండి, లేదు అంటే దుర్గా నవరాత్రులు కానివ్వండి, మా దగ్గర చేసేటప్పుడు మేము ఇలా చక్కగా ఇలా విప్పుకొని అందరం కూడా కూర్చోనండి. ఇక్కడ మా కమ్యూనిటీలో చాలా మంది లేడీస్ ఉంటారనమాట. అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తాం అనమాట. ఇలా పూలని ఇలా చక్కగా ఇలా అంటే ఇలా ఇలా కాకు ఇలా ఇప్పటం చాలా ఈజీనండి. కానీ ఇలా పెడితే చాలా బాగుంటుంది. మనము దండలు కూడా కుచ్చొచ్చు అనమాట. ఇప్పుడు మనం విడిగా మల్లెపూలు కానివ్వండి, లిల్లీలు కానివ్వండి, లేదు అంటే చామంతులు, చామంతులలో ఒక మూడు నాలుగు రకాలు అలా తెచ్చి ఇప్పుడు మన ఇంట్లో మనమే చక్కగా చామంతులు కానివ్వండి, లేదు అంటే గులాబీలు కానివ్వండి, లేదు అంటే లిల్లీలు కానివ్వండి, ఇలా ఒక నాలుగైదు రకాలు తీసుకొచ్చేసి మనము ఇలా మొగ్గని ఇలా ఫ్లవర్ లాగా ఇలా తయారు చేసుకొని అలా మాలలాగా చేసి గుచ్చి వేసినా కూడా చాలా బాగుంటుందండి. రియల్గా బయట కొన్న దండలాగానే ఉంటుంది. దండ మన చేతులతో మనం చేసుకున్నది ఏదైనా అద్భుతంగా ఉంటుందండి. నేను అది ప్రతిసారి నేను మీకు వీడియోలో నేను చెప్తూనే ఉంటాను. ఇంకా అది నా డైలాగే అనుకోండి మీరు. ప్రస్తుతానికి చూడండి ఎంత చక్కగా ఉంటుందంటే, ఇలా మనము ఫొటోస్కి పెట్టినప్పుడు లేదు అంటే దండలలో గుచ్చేటప్పుడు ఇది తీసేయాలన్నమాట. ఈ తొడిమ తీసేసి ఇప్పుడు అమ్మవారికి పెట్టేటప్పుడు ఇలానే తొడిమతోటి పెట్టేసేయాలి. చూడండి, ఇలా విప్పిన పువ్వుకి, ఇలా నేను ఇప్పుడు ఇలా మడత పెట్టి చేసిన పువ్వుకి చేసేటప్పుడే పెటల్స్ ఊడిపోకుండా చక్కగా మనము ఫోల్డ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ పువ్వుకి ఈ పువ్వుకి తేడా చూడండి, మొగ్గ అయితే ఇలా ఉంటుంది, ఇలా నేను మడత పెట్టినట్లయితే ఇలా ఉంటుంది, ఇలా విప్పినట్లయితే ఇలా ఉంటుంది అనమాట. ఇలా ఉంటాయి. ఇవి కూడా అండి విప్పేటప్పుడు మనము ఈ రేకులను అనేది ఇలా ఇలా విప్పాల్సి ఉంటుంది. ఇలా విప్పితే ఈ పువ్వు సరే మీకు అలా రాకపోతే ఇలా చేసిన కొంచెం ఈ పెటల్స్ అనేవి మనం ఇలా విప్పితే చాలా బాగుంటుందండి. కొంచెం విప్పుకోవాలన్నమాట. కాకపోతే ఈ పువ్వు అనేది మీరు ఈరోజు మార్నింగ్ పెడితే ఈవినింగ్కి నైట్కి వడిలిపోతుంది అనమాట. అదే మనము ఇలా చేసామనుకోండి టూ త్రీ డేస్ వరకు కూడా ఇలాగే ఉంటుందండి, ఇలాగే ఉంటుంది. మీరు ఇప్పుడు నేను ఇప్పుడు చెప్పాను, అల్వేలు మంగాపురం వెళ్ళాను నేను. అమ్మవారి దగ్గరికి వెళ్ళేటప్పుడు చాలా మంది దగ్గర ఉన్న పువ్వులు వడిలిపోతున్నాయి, వాళ్ళు ఇలా విప్పి ఇస్తున్నారు. కానీ నేను ఇలా మడత పెట్టి లైన్లో ఇలా ఉన్న పువ్వుని విప్పి ఇలా చేశానండి. చేసి నేను అక్కడ అమ్మవారి దగ్గర అయితే పెట్టానండి. ఇలా మీరు కూడా ట్రై చేయొచ్చు. పూలన్నీ కూడా మనము అలాగే విప్పుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఇలా విప్పుకోవటం కూడా చాలా ఈజీనండి. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి మనము ఇలా ఇలా తీస్తాం కదా, ఇది ఇలా క్రాస్గా పెట్టి మళ్ళీ దీన్ని ఇలా క్రాస్ పెట్టాలన్నమాట. ఇలా ఈ పువ్వు దగ్గర నుంచి ఇలా ఇక్కడ ఫోల్డింగ్ టూ ఫోల్డింగ్ జరగాలన్నమాట. మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇలా ఫస్ట్ ఈ ఫోల్డింగ్, తర్వాత ఇక్కడ మడత పెట్టాలి. ఈ ఫోల్డింగ్ అనేది ఇలా కిందికి వెళ్ళిపోవాలి. అలా పోయిన తర్వాత మనం దాన్ని కొంచెం ఇలా నొక్కి పెట్టాలి. ఇలా పెడితే మనకు అది మళ్ళీ ముగ్గలాగానే అయిపోతుంది. అంటే దాన్ని అంటి పెట్టుకొని ఉంటుంది. మళ్ళీ క్రాస్ అండ్ ఇటు క్రాస్, అటు క్రాస్ ఇటు క్రాస్ రెండు కూడా ఫోల్డింగ్ చేయాలన్నమాట. ఫోల్డింగ్ అనేది కొంచెం కష్టమే ఉంటుంది. అంటే కష్టమని బాగా కష్టమని చెప్పనండి, కొంచెం మనం ఇష్టపడి చేస్తే ఎంత కష్టమైనా కూడా ఈజీగా ఉంటుందండి. నేను అది బాగా నమ్ముతానన్నమాట.
చెప్పటం కూడా నేను అలానే చెప్తాను. మనము కష్టంగా ఉన్నది ఏదైనా ఇష్టంగా చేస్తే అది చాలా ఈజీగా ఉంటుందండి. అది నేను అంటున్నానని కాదండి, మీరు ఎవరైనా నా వీడియో చూస్తే అది నిజమా కాదా అనేది నాకు కామెంట్ అయితే చేయండి. ఇలా ఇలా మనము ఇట్లా క్రాస్గా పెట్టేసి మళ్ళీ ఇలా క్రాస్ అనమాట, ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. మీకు వీడియో లెంత్ ఎక్కువైనా నేను మళ్ళీ మళ్ళీ ఒక రెండు చూపిస్తున్నానండి. మీరు ఇలానే ఇదే మాదిరిగా చేసుకోండి. మనకి కొంచెం ముందు రోజు తెచ్చేసి పెట్టేసుకొని చక్కగా ఇలా ఫోల్డ్ చేసుకొని పెట్టుకుంటే మీకు ఎంత బాగుంటుందంటే అసలు నీట్గా ఉంటుంది ఫోల్డింగ్ కూడా. చూడండి, మనకి ఈ ఫ్లవర్ మొత్తం కూడా అండి ఇలా పెట్టడం వల్ల ఆ మధ్యలో ఉండే చిన్న పెటల్స్ కూడా మనకి నీట్గా కనిపిస్తాయి అన్నమాట. మనము ఇలా ప్రిపేర్ చేసుకోగలిగితే, ఇలా విప్పుకొని ఇలా ఫోల్డ్ చేసుకోగలిగితే మనకి ఆ కింద ఉండే పెటల్స్ కూడా మనకి నీట్గా కనిపిస్తాయండి. చూడండి, మధ్యలో చూడండి ఎంత చక్కగా ఉందో. అమ్మవారు ఇక్కడ కూర్చుంటారండి. కాబట్టి మనము ఇలా ఫోల్డ్ చేసుకోవడం వల్ల చాలా నీట్గా ఉంటుందన్నమాట ఫ్లవరు ఉండటం కూడా. చూడండి ఎంత బాగుందో అసలు. మీకు ఈ నాలుగు పూలు ఇట్లా పెడతాను. ఈ మధ్యలో ఫ్లవర్ మాత్రము ఇలానే ఉంచానండి. ఇది కూడా విప్పి చూపిస్తాను. ఇలా పెట్టుకున్నా కూడా బాగుంటుంది. మనము దండ తయారు చేసేటప్పుడు ఇలా కింద ఉండే దండకి, కింద ఉండే పువ్వుకి ఇలా గుచ్చుకోవడానికి బాగుంటుంది అనమాట. ఇవేమో మధ్యలో పెట్టుకోవడానికి ఇలా విప్పుకోవాలి. అసలు ఇలా ఫోల్డ్ చేసుకుంటుంటే చాలా బాగుంటుందండి. మీకు ఈ వీడియో లెంత్ ఎక్కువైపోయినా కూడా పర్వాలేదు, మీరైతే ఒకసారి వీడియో అయితే నేను ఇది మీకు ఒకటికి రెండు సార్లు చూస్తే బాగా అర్థమవుతుందండి. ఏం లేదండి, మనం ఇలా తీసినప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా అన్నమాట, ఇలా ఇక్కడ క్రాస్గా రావాలన్నమాట. ఈ ఫోల్డింగ్ ఇలా ఫస్ట్ ఇలా, తర్వాత ఇలా ఇలా క్రాస్గా రావడం వల్ల మనకి ఈ రేకులు అనేవి విప్పినవి నీట్గా ఉంటాయన్నమాట. మనం పెట్టేటప్పుడు కూడా నీట్గా పెట్టుకోవాలన్నమాట. ఇవి దేవుడికి పెట్టి కూడా చూపిస్తానండి, అసలు చాలా బాగున్నాయి. మనము మొగ్గలు చిన్నగున్నా పెద్దగున్నా లేదంటే వడిలిపోయినా కూడా ఇలా విప్పితే నేను నిజంగా చెప్తున్నానండి చాలా బాగుంటాయి, ఫ్రెష్గా కనపడతాయి అన్నమాట. మనం దేవుడికి పెట్టినా కూడా అదే ఫ్రెష్నెస్ ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఎంత బాగున్నాయో తామర పూలండి. ఇప్పుడు అమ్మవారికి పెట్టి చూపిస్తాను. నేను పూలు విప్పాను కదండి, ఈ పూలను పెట్టడానికి తీసుకెళ్తున్నాను. ఇవి మా మెట్ల మీద అయితే నేను ఇట్లా మొక్కలు అయితే అరేంజ్ చేసుకున్నానండి. అన్నీ కూడా మనకి విండో ప్లాంట్స్ అన్నమాట. ఇలా ఇది చూడండి సక్లెన్స్ అన్నమాట. ఇది చాలా బాగుంటుంది. చూడండి, మన నేను తామర పూలు పెట్టిన తర్వాత అమ్మవారికి ఎంత బాగుందో అండి. ఇలా మనం విప్పి పెడితే చూడటానికి కూడా అవి నీట్గా కనిపిస్తాయి అన్నమాట. అలా మాలగా కూడా కుచ్చి వేయొచ్చండి. ఇక్కడ నేను కింద అమ్మవారికి కూడా పెట్టానండి, చూడండి ఇలా.
నాలుగో శుక్రవారం నేను చేసుకున్న పూజ విధానం అండి. మా పూజ గదిని ఇలా అలంకరించుకొని సింపుల్గానే అలంకరించుకున్నాను. చూశారు కదండి, ఇదండి వీడియో. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి.